అబ్బాయి కాల్ చేసి ఆఫీస్ పైకి ఎవరు దాడికి వచ్చినారు అని చెప్పి అంటే సర్లే అని మేము వెంటనే వచ్చినాం. వచ్చి ఇక్కడ ఎవరైనా దాడి చేసినా చూస్తే ఇక దాదాపు 200 మంది దాకా, అంటే ఎవరు చిల్లర నాయకులు ఎవరు లేరు, అందరూ కన్వీనర్లు, ఎక్స్ కౌన్సిలర్స్, కౌన్సిలర్స్, బాలకృష్ణ చాలా ముఖ్యమైన వాళ్ళు మాత్రమే వచ్చినారు.
వేణురెడ్డి అని ఒక రౌడీ నేత ఈ రోజు దారి మళ్లించడానికి బాలయ్య గారు అభివృద్ధి పనులు జరుగుతున్న సందర్భంలో అదే పనిగా కవ్వింపు చర్యలు పాల్పడి ఒక గూండాగిరి చేశారు. మరి బాలయ్య గారు అభిమానులు దీన్ని ప్రశ్నించడానికి వెళ్తే వాళ్ళు దౌర్జన్యం చేసినారు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే వేణురెడ్డికి క్షమాపణ చెప్పాలి.
పార్టీలు గెలిపిస్తూ ఉంటే మున్సిపాలిటీకి కానీ పంచాయతీ కానీ పని చేయలేదని చెప్తా ఉంటే ఆ చెప్పిన దానికి కూడా ఇంత ఈ రకంగా దాడి చేయాలి. మేము ఏమన్నా వ్యక్తిగతంగా ఏమైనా మాట్లాడినామా? వ్యక్తిగతంగా ఏం మాట్లాడలే. బాలకృష్ణ అనే వ్యక్తి ఇప్పుడు 3 టర్మ్లో ఎమ్మెల్యే గెలిచినాడు, ఏం అభివృద్ధి చేసినా Hindupur తెలుసు కదా, అభివృద్ధి చేసినా లేని విషయం Hindupur ప్రజలకే తెలుసు.
రాజకీయ విమర్శలు చేయండి.
కానీ ఈరోజు అది ప్రశ్నించేందుకు మా పార్టీ కార్యాలయం పైన అసలు ఈ 200 మంది గుండెలతో దాడి చేసినారు.
ఎటువంటి పరిస్థితుల్లో కూడా వేణురెడ్డికి క్షమాపణ చెప్పే వరకు ఖబర్దార్. గతంలో మీరు ఇసుక మాఫియా, సెటిల్మెంట్లు, ఎన్నో రకాల మాఫియాలు ఇరుక్కున్నారు. నువ్వు కూడా పెట్టి బేర సర్దుకొని రెడీ అయిపోయినావు. కానీ చివరిగా ఈ రాష్ట్రంలో నువ్వు హైలైట్ కావాలా, మీ నాయకుడి మీద కన్నుబడాలని ఈ రకంగా చేశారు. ఎవరు పెరిగి పొందరు, ఎవరు పారిపోయే వాళ్ళు, ఎవరు ఈ నియోజకవర్గం వదిలి బెంగళూరులో మకాం మార్చారో అందరికీ తెలుసు.
వాళ్ళు చంపినా, వాళ్ళు ఏం కొట్టినా తిట్టినా మేము జగన్మోహన్ నాయకత్వంలో పనిచేస్తాం. వాళ్ళు చంపి లాస్ట్ చివరి ప్రాణం పోయే ముందు కూడా జగన్ అనే అంటాం. వాళ్ళు చంపితే చంపమనండి, ఏం చేస్తే చేయమనండి, మేమైతే ఎక్కడా అన్యాయం చేయలేదు.
మీ వ్యాఖ్యలు ఎవరు హర్షించారో వెంటనే డిమాండ్ చేస్తున్నాం, మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, వాళ్ళే వారు క్షమాపణ చెప్పాలి. అంతవరకు ఖబర్దార్, ఎక్కడ కనపడితే అక్కడ అదుర్కొంటాం తెలియజేస్తా ఉన్నాం.
మేము ప్రశ్నిస్తూ ఉంటే మేము ప్రతిపక్షంలో ప్రశ్నిస్తాం, దానిపైన దాడులు చేస్తూ ఉంటే ఏం ఎంతమంది చంపుతారన్నా? ఎంతమంది చంపుతారు? మాకు కూడా 90,000 ఓట్లు పడినాయి. ఎంతమంది చంపుతారు? 70,000 చంపుతారా? 50 మంది చంపుతారా? 30,000 మంది చంపుతారా? చంపమను, అందరినీ చంపేసి రాజకీయం చేసుకోమన్నా.
ఇది ప్రజాస్వామ్యం కాదు.
ఇది ప్రజాస్వామ్యం కాదన్నా. ఇదేం ప్రజల్లో మనం ప్రజాస్వామ్యంలో బతుకుతా ఉంటే వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉన్నారు.
ప్రజల్లోకి రండి, తెలుసుకుందాం.
ప్రజల్లే మనం ఈ రకంగా దాడి చేయడం కాదు, ప్రజల్లో వచ్చి మనం ప్రజల్లో తెలుసుకుందాం. దగ్గరలో మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి. దీనిపైన వాళ్ళు బేస్ చేసుకొని మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని భయభ్రాంతకు గురి చేయాలనే ఒక్క నినాదంతోనే ఇవన్నీ దాడులు మా పైన చేస్తున్నారు. వీళ్ళు ఎన్ని దాడులు చేసినా, వీళ్ళు ఏం చేసినా మేము భయపడే ప్రసక్తి లేదు. మేము ఎప్పటి జగన్మోహన్ రెడ్డి కానీ, వైఎస్పీ పార్టీ తరఫున కానీ, మా దీపికమ్మ కానీ, మా వేణుడి కానీ అండగా నిలబడతాము. వాళ్ళు చంపడం మేము సావడం కూడా సిద్ధమన్నా.